అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా jam ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా హెల్తీగా టేస్టీగా జామ్ని తయారు చేసుకోవచ్చు. బీట్రూట్ పైన చికెన్ తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. అదే పెద్దదైతే సగం సరిపోతుంది, చిన్నదైతే ఒక బీట్రూట్ కావాలి. యాపిల్ని శుభ్రంగా కడుక్కుని లోపల ఉన్న గింజలను తీసి కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని సగానికి వాటర్ పోసుకోవాలి. హోల్స్ గిన్నె పెట్టుకుని వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ అనేది వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న యాపిల్, బీట్రూట్ అవి వేసుకోవాలి. మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇవి చక్కగా ఉడికిపోతాయి. ఇలా స్పూన్ ఎట్టు గుచ్చుతే స్మూత్గా స్పూన్ అనేది దిగిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ గనక ఉడకపోతే మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఉడికించుకున్న బీట్రూట్, యాపిల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి జల్లెడ పెట్టుకుని చేసుకున్న ప్యూరీ వేసుకోవాలి. మనం జ్యూస్ని ఎలా అయితే వడపోసుకుంటామో ప్యూరీని కూడా అలానే వడపోసుకోవాలి. ఇక్కడ నాకు కప్పు ప్యూరీ వచ్చింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యూరీ వేసుకోవాలి. ఒక కప్పు ప్యూరీకి 3/4 కప్పు పంచదార అయితే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కొద్దిగా పంచదార అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ అనేది మీడియం లేదా సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత పంచదార పూర్తిగా కరిగి ఇలా కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా నిమ్మరసం పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ jam అనేది కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయితే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న jam అయితే అలా వేసిన చోటే ఉండిపోవాలి. మీకు గనక కొద్దిగా పలచుకుంటే గనక మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే కనీసం 20 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా హెల్తీగా jam తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే జామ్ని తయారు చేసుకోవచ్చు.